villaje lo manam SUNDY రోజైతే చేపల వేటకైతే బయలుదేరినాం. చేపల వేటకు బయలుదేరితే అక్కడ మనకు ఫిష్ అనేది చాలా తక్కువగా పడినాయి.
ఒకటి పోయింది, ఒకటి ఉన్నది.
ఆ చాలా తక్కువ ఫిష్కు ఇంతమంది జనాభా వచ్చిర్రు, అవి ఎటు సరిపోతలేవు. కానీ ఫిషింగ్ వేట మాత్రం జరుగుతూనే ఉన్నది, జరుగుతూనే ఉన్నది. కానీ చేపలు అయితే పడతలేవు. తీసుకొస్తూనే ఉన్నారు, ఇక్కడ పోస్తూనే ఉన్నారు. కాకపోతే అవి వచ్చిన జనాభాకు మాత్రం ఏ మాత్రం సరిపోవట్లేదు. తర్వాత మనకు బొమ్మలు వచ్చినాయి, మన కళ్ళు బొమ్మలల్లో పడ్డది. ఆ బొమ్మ చేపను ఎలాగనైనా తీసుకుందామని తీసుకొని రైట్ బండి మీద అయితే పెట్టుకున్న చేపని బండి మీద పెట్టుకొని ఇక ఇంటికైతే బయలుదేరినాం. ఒక రవ్వు ఒక బొమ్మే రెండు పట్టుకొని వచ్చినాం. ఇందులో చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే అయింది. ఆ ఎక్స్పెరిమెంట్ ఏందనేది కొంచెం ముందల తెలుస్తుంది. చేపను కడిగేసి మంచిగా అందులో కొంచెం చేన అయితే వెళ్ళింది. ఆ చేనని తీసుకొని కడి చేసుకొని మంచిగా ముక్కలు ఫ్రైకి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసిన. అవి తర్వాత అవి చేనను చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేసిన ఇంటికి వచ్చిన తర్వాత. ఆ ఎక్స్పెరిమెంట్ ఏందనంటే, ఇంటికాడ చిన్న జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టుకు రెండు మూడు ఆకులు తీసుకొని ఆ చేనను మంచిగా కడిగి అందులో అయితే ఆ జామకుల జామాకుల చుట్టి మంచిగా కాల్చుకుంటేనైతే సూపర్ ఉంటుంది. చేప ఫ్రై, చేన ఫ్రై చూసిర్రు. ఇప్పుడు నేను చేసే ఎక్స్పెరిమెంట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది అది ఎలానంటే జామాకులలో కాకుండా ఇంకా మోతకాకుల్లో అయితే సూపర్ ఉంటుంది. మనం జామాకులలో ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నా. జామాకులకు దారం ఎందుకు కడతానా, మంటలైతే కాలిపోతుందా అని అనుకుంటారు. కాకపోతే ఏంటనంటే అందులో కొంచెం హీట్ తగిలిన వాళ్ళే ఆ ఆకులు అనేది దగ్గరికి అయ్యి చేనకు మంచిగా పట్టుకొని మంచిగా కాలుతుంది అన్నట్టు. అందుకనే ఆ ఎక్స్పెరిమెంట్. స్టవ్ వెలిగించి మంచిగా చుట్టిన జామాకులను పక్కకు పెట్టి దాని మీద చిన్నగా ఒక స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ పైన చుట్టిన దాన్ని దాంట్లో మీద పెడితే హీటుకు జామాకులు అతికి మంచిగా చేనలు కలుగుతాయి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చేన ఈ విధంగా అయితే అవుతుంది. తింటే మాత్రం ఎక్స్పెరిమెంట్ అయితే సూపర్ ఉంటుంది. ఫ్రై చేన ఫ్రై చూసిర్రు కదా, ఇప్పుడు కాల్చిన దాన్ని పట్టుకొని ఎంత సూపర్ ఉంటుంది అంటే చూడండి, ఎంత అంత అంత సూపర్ ఉంటుంది అది. ఈ ఎక్స్పెరిమెంట్ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.